దేవుని యొక్క జనాంగమా, ఈరోజు ముఖ్యమైన సంగతి మాట్లాడడానికి దేవుడు నన్ను మీ ముందుకు తీసుకుని వచ్చినారు. ప్రియులారా, మరి ఐదు ఆరు రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాము, కోల్కత్తా ఆ ప్రాంతంలో జరిగిన జూనియర్ ట్రైనింగ్ అవుతున్న ఆ బిడ్డ, యవ్వన బిడ్డ, ముప్పై సంవత్సరాల వయసు కలిగి మరి ప్రజలకి సేవను అందించాలి, నా తరములో నేను ప్రజలకు మేలు చేయాలని ఒక ఉద్దేశం కలిగి, ఒక తృష్ణ కలిగి మరి ఆ బిడ్డ ట్రైనింగ్ అవుతూ హాస్పిటల్లో ఉంటూ ఉండగా అంత ఎత్తుకెదగడానికి తల్లిదండ్రులు ఎంతో ప్రయాసపడి ఎంతో మరి ఆ బిడ్డ కోసం కేర్ తీసుకుని వారికి తిన్నా తినకపోయినా బోల్డన్ని లక్షలు ఖర్చు పెట్టి ఆ స్థితిలోకి తీసుకొచ్చి ఆ బిడ్డ కూడా ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా మరి తిండి లేకుండా ఆ యొక్క లక్ష్యం చేరటం కోసం ఎంతో ప్రయాసపడి ట్రైనింగ్ అవుతున్న బిడ్డ, ఆ బిడ్డ జీవితంలో ఏం జరిగిందో ఐదారు రోజులుగా మనం సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ భారతదేశంలో స్త్రీ అంటే చాలా గౌరవం, స్త్రీ అంటే చాలా విలువిస్తారు స్త్రీకి. స్త్రీలో, ఈ స్త్రీమూర్తిలో అమ్మతత్వాన్ని ప్రతి ఒక్క వ్యక్తి చూస్తారు. అలాంటి ఈ భారతదేశంలో సొంత చెల్లిగా, సొంత అక్కగా, అమ్మగా ప్రేమించిన పురుషులు కూడా ఉన్నారు. వందకి యాభై శాతం పురుషులు మంచివాళ్ళు ఉన్నారు. అందరూ చెడ్డవాళ్ళు లేరండి. అందరూ చెడ్డవాళ్ళు ఉంటే మనం కూడా ఇలా ఉండేవాళ్ళం కాదేమో అనిపిస్తుంది ఒకసారి. ఎందుకంటే ఆ బిడ్డ జీవితంలో జరిగిన ఒక్కొక్క సంగతి సోషల్ మీడియాలో వార్తలు వినేటప్పుడు అసలు గుండె, నా గుండె అయితే మాత్రం అసలు చాలా వణికిపోయి, చాలా భారం ఎక్కిపోయి, బరువు ఎక్కిపోయి, బాధకు గురైపోయింది. ఎందుకంటే ఈ భారతదేశంలో ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులు ఇలాంటి వార్తలు విన్నప్పుడు కంటి మీద కునుకుండదండి. నాకు ఈ వార్త తెలిసిన దగ్గర నుండి కూడా అస్సలు మనసుకు శాంతి కరువైపోయింది. నా కళ్ళ ముందే అది పద్దాక కళ్ళు మూసిన తెరిచిన కళ్ళ ముందు జరిగిపోయింది ఇది.
అన్నంత ఆలోచన నన్ను పిండేస్తుంది పద్దాక కూడా ప్రియులారా. ఎందుకు అంటే ఆడబిడ్డల కన్న తల్లిదండ్రులకి చాలా వేదన ఉంటుందండి. అందులో నేను ఒక్కరిదాన్ని, నాకు దేవుడు ఇద్దరు ఆడబిడ్డలు ఇచ్చాడు. ప్రియులారా, నేనే కాదు, ఈ భారతదేశంలో ఎంతోమంది తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు. వాళ్ళందరి గుండె కూడా సేమ్ ఇదే పొజిషన్లో ఉంటుంది. ఎందుకనంటే ఈ అమ్మాయి జీవితంలో జరిగిన సంగతి అంతా భయంకరమైనది. ఆ యొక్క మనుషులను, రాక్షసులను, మృగాలను పోల్చకూడదు. ఎందుకంటే ఆ తత్వం కలిగిన దానికంటే ఎక్కువ తత్వం కలిగిన వారండి వీళ్ళు. వీళ్ళని ఏమని వర్ణించాలో, ఏ రీతిగా అసలు మాట్లాడాలో వీళ్ళ గురించి అసలు అర్థం కాని స్థితి. అసలు ఆ అమ్మాయిని ఎన్ని చిత్రహింసలు పెట్టి చంపారు, ఎంత ఘోరంగా ప్రవర్తించారు. వార్తల్లో వింటుంటేనే అలా ఉందంటే మరి నిజమైన ఆ సంఘటని అనుభవించిన ఆ బిడ్డకి, ఆ బిడ్డను కన్న తల్లిదండ్రులకి ఎంత వేదన ఉంటుందండి, ఎంత వేదన ఉంటుంది. కొంచెం కూడా అసలు వారికి తల్లి, చెల్లి, తోడలు పుట్టిన వారు వాళ్ళ ఇంట్లో అసలు ఆడపిల్లలు ఉండరేమో, ఉన్నా చేస్తారు వాళ్ళు అలాంటి వాళ్ళే. ఎందుకంటే ఇంత దారుణంగా చేశారనంటే, చంపారంటే వాళ్ళ గురించి సందేహమే లేదు. అసలు వాళ్ళు భారతదేశంలో పుట్టడము ఒక రకంగా మన శాపమని అనుకోవాలి. అలాంటి వాళ్ళు ఇంకా ఈ భారతదేశంలో సంచరిస్తున్నారంటే ఒక రకంగా ఆడపిల్లలకి శాపమని అనుకోవాలి. ప్రార్థన చేయండి ప్రియులారా. మీ వ్యక్తిగత ప్రార్థనలో తప్పనిసరిగా ఆడబిడ్డ క్షేమం కోసం ప్రార్థన చేయండి. ఈ వీడియో, ఈ యొక్క మైటీ గాడ్ బీపీఎం అనేకి ఈ ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి మరి అమ్మకి, నాన్నకి, చెల్లికి, తమ్ముడికి, అక్కకి, మరి చిన్నవారికి, పెద్దవారికి కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మర్చిపోకండి ప్రియులారా, మనం క్షేమంగా ఉన్నాం ఈరోజు, రేపొద్దున్న ఎటు నుంచి ఏదొస్తుందో మనకు తెలియదు. కనుక మెలకువ కలిగి ఇలాంటి సంగతుల కోసము ప్రభు సన్నిధిలో ప్రార్థించాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటూ ఉన్నాను ప్రియులారా. ఎంత ఘోరమండి, ఆ తల్లిదండ్రులు ఎంత నలిగిపోయి ఉంటారండి, ఎంత నలిగిపోయి ఉంటారు. విన్న మనకి ఇంత దారుణమైన బాధ లోపల నుండి మెడ విరిచేశారంటే, అంటే గుమ్మున వాళ్ళ చేతిలో నుండి వదిలించుకుందాం అనుకున్నట్టుంది ఆ పిల్ల. మెడ విరిచేశారు, చేతులు విరిచేశారు, కాళ్ళు, ప్రైవేట్ పార్ట్స్. తలుచుకుంటే చాలా భయంగా ఉంది, నిద్ర కూడా పట్టలేని స్థితిలో ఉంది.
ప్రియులారా, మర్చిపోవద్దు, ప్రార్థన చేయండి. మన దేవుడు ఏ విషయంలోనైనా తన చిత్తానుసారంగా సహాయం చేసి ముందుకు నడిపిస్తాడు ఆయన. కాబట్టి మీరు తప్పనిసరిగా ప్రార్థన చేయండి, మర్చిపోవద్దు. ఆ బిడ్డ లేదు మన మధ్యలో, కానీ చాలామంది అంటారు ఆత్మకు శాంతి చేకూరాలని. తన జీవితంలో ఎన్నో కలల కళ్ళు ఉంటుంది. ఆ తల్లిదండ్రులు ఓదార్చాలంటే ఇంకా ఎవరిమీ సరిపో, అసలు ఎవరిమీ సరిపో. ఏమని ఓదార్చగలం, ఏమని ఓదార్చగలం? ఓదార్చాలంటే మాటలు సరిపో ఆ తల్లిదండ్రులకున్న వేదన. ఎవరమో తెలియదు మనము, ఆ అమ్మాయి ఎవరో తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు. మనకి ఈ విషయం తెలిసిన దగ్గర నుండే కంటి మీద కునుకు లేదు. సరైన రీతిలో మనము ఏది తినలేకపోతున్నాం. ఏమోనండి ఎవరి విషయంలో కానీ నేనైతే తినేటప్పుడైనా ఆ అమ్మాయి గుర్తొచ్చినప్పుడు చాలా బాధాకరం. సాటి ఆడపిల్లగా నేను చాలా బాధపడుతున్నాను. ప్రార్థన అయితే చేయండి ప్రియులారా ఆ బిడ్డ కొరకు. ఆ బిడ్డ లాంటి స్థితి ఇంకెవ్వరికి రాకూడదు. కళ్ళ చెడు పెంకులు కళ్ళల్లో గుచ్చేస్తావా నువ్వు? ఆ పార్ట్స్ అన్ని కోసేస్తావా? అసలు నీకు చేసిన అన్యాయం ఏంటి ఆ పిల్ల నీకు? ఎంత దారుణంగా మరి నువ్వు ఏ రీతిగా నీ జీవితంలో దేవుడు రోజులు నెలబుస్తాడు కానీ మాకైతే తెలియదు. కానీ ఆగా భగవంతుడే ఇక చూడాలి మిమ్మల్ని. ప్రార్థన చేయండి ప్రియులారా ఆ బిడ్డ కోసం, ఆ తల్లిదండ్రులు ఓదార్పు కోసం. చాలా ఘోరమైన స్థితి, చాలా ఘోరమైన స్థితి.